మద్దతు ధర ఇచ్చి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఈరోజు అధికారంలోకి మూడోసారి అధికారంలోకి వచ్చినా కూడా రైతులను కానీ కార్మికులు కానీ
గూడూరు 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతాంగానికి ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిఐటియు డివిజన్ కార్యదర్శి జె మోహన్ అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో quit corporates, quit Modi, save India పేరుతో గూడూరులో బస్టాండులో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా కార్యక్రమం చేపట్టారు.
బ్రిటిష్ కాలంలో కార్మికులు అనేక ప్రాణత్యాగాలు చేసి 44 రకాల కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. అటువంటి 44 రకాల కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ 44 రకాల కార్మిక చట్టాలను తొలగించాలని, ఆ తొలగించడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ దేశంలో ఉన్న సంపదను ప్రభుత్వ రంగ సంస్థను కానీ, ఈ దేశంలో ఉన్న సంపదను కానీ బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి అడ్డంకిగా ఉన్నటువంటి ఈ
ఈ సందర్భంగా సిఐటియు డివిజన్ కార్యదర్శి జె మోహన్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మూడో దఫా అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి రాకముందు రైతులకు కార్మికులకు అన్ని అధికారంలోకి రాకముందు కార్మికులకు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలు మరిచి కార్మికులు సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం 4 లేబర్ కోడ్లను అమలు చేసి ద్రోహం చేయడానికి పూనుకున్నదని, అదేవిధంగా రైతాంగానికి 3 వ్యవసాయ నల్ల చట్టాల రద్దు సందర్భంగా రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను మరిచిపోయిందని, నరేంద్ర మోడీ ప్రభుత్వం కేవలం అంబానీ, ఆదాని లాంటి బడా కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే పనిచేస్తున్నదని, ఈ దేశంలోని సంపాదనను మొత్తాన్ని కేవలం అంబానీ, ఆదాని లాంటి బడా పెట్టుబడిదారులకు కట్టబెట్టడానికే నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తున్నదని, ఓట్లేసి గెలిపించిన ప్రజలకు, కార్మికులకు, రైతాంగానికి తీరని ద్రోహం చేస్తున్నదని, మొన్న పెట్టిన 48 లక్షల కోట్ల బడ్జెట్లో కూడా కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగపడే విధంగా ఉందని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికులను, రైతాంగాన్ని, ప్రజలను ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో కార్మికులు, రైతాంగం, ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని ఆయన అన్నారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు వెంకటేశ్వర్లు, రాజశేఖర్, మునెప్ప, దానమన్న, మద్దిలేటి, హమాలి నాయకులు కృప, మధు, సురేష్, సోమలింగుడు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగించాలి నాలుగు రకాల చట్టాలను కొనసాగించాలి, పాత కార్మిక చట్టాలను కొనసాగించాలి, పాత కార్మిక చట్టాలను ఇవ్వాలి, రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలి, రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలి. రోజు అధికారంలోకి మూడోసారి అధికారంలోకి వచ్చినా కూడా రైతులను కానీ కార్మికులు కానీ బ్రిటిష్ కాలంలో కార్మికులు అనేక ప్రాణత్యాగాలు చేసి 44 రకాల కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. అటువంటి 44 రకాల కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ 44 రకాల కార్మిక చట్టాలను తొలగించాలని, ఆ తొలగించడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ దేశంలో ఉన్న సంపదను ప్రభుత్వ రంగ సంస్థను కానీ, ఈ దేశంలో ఉన్న సంపదను కానీ బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి అడ్డంకిగా ఉన్నటువంటి ఈ కార్మిక చట్టాలను రద్దు చేస్తే తప్ప ఈ దేశ సంపదను మొత్తం దోచిపెట్టడానికి కార్పొరేట్ పెద్ద పెద్ద కార్పొరేట్లకు దోచిపెట్టడానికి మరి సాధ్యం కాదని ఈరోజు 44 రకాల చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు పెట్టడానికి సిద్ధపడ్డాడు.
ఈ 4 లేబర్ కోడ్లలో ఏమున్నాయంటే కార్మికులకు గట్టి కనీసం ఉద్యోగ భద్రత కూడా లేని పరిస్థితి ఉంది. అందులో కార్మికులు తమ జీతభత్యాలు అడగడానికి లేదు, కనీసం జీతాలు పెంచమని లేదా కూలీ రేట్లు పెంచమని అడిగే హక్కు ఉండదు. ధర్నాలు చేస్తే మరి అరెస్టులు చేసే విధంగా ఆ కార్మిక చట్టాల్లో ఉన్నాయి. అంటే కార్మికులను మరి గతంలో బ్రిటిష్ కాలంలో ఏ విధంగా అయితే కట్టు బానిసలుగా చేశారో ఆ విధంగా బానిసత్వాన్ని తీసుకురావడానికి, కార్మికులందరూ బానిసలుగా చేయడానికి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము పూనుకుంటుంది. ఇది 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కొనసాగించడానికి 44 లేబర్ కోడ్లను కొనసాగించడానికి చాలా రకాలుగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ చట్టాలను రద్దు చేస్తే తప్ప ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇప్పటికే దాదాపుగా అన్నీ కూడా ఈ ప్రభుత్వ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి.